కుటుంబంలో భేదాభిప్రాయాలు మరియు చిన్ననాటి ప్రతీకారం తీర్చుకున్న కొడుకు. ఒకరోజు అడవికి రాజైన సింహం కొడుకు సింబా భయంతో పరిగెత్తుకుంటూ అతని తల్లి దగ్గరకు వస్తాడు.
బాబు సింబా, ఏవైంది నీకు? ఎందుకెంత భయపడుతున్నావు? భయపడకు, ఏవైందో చెప్పు.
అప్పుడు సింబా ఇలా అంటాడు, అమ్మా, నేను నా స్నేహితుడు ఆడుకుంటూ ఉండగా అక్కడికి నాన్న వచ్చి నా స్నేహితుడైన జింక తల్లిని చంపేశాడు. అసలే నాన్నను చూసి నాతో ఎవ్వరూ స్నేహం చేయటానికి ముందుకు రావటం లేదు. దానికి తోడు ఆయన నా స్నేహితుడు ఎదురుగానే అతని తల్లిని చంపేశాడు. సింబా చెప్తూ ఉండగానే అక్కడికి సింహం గట్టిగా గర్జిస్తూ వస్తాడు. సింబా, ఇక్కడికి రా, నాకు పిరికి వాళ్ళంటే అస్సలు ఇష్టం లేదు. ఇది విన్న సింబా తల్లి,
మహారాజా, మీరు సింబా ముందు అతని స్నేహితుడి తల్లిని చంపేశారు. అతను చాలా భయపడిపోతూ ఉన్నాడు. మీరతనితో ఇలా మాట్లాడొద్దు.
ఇది విన్న సింహానికి చాలా కోపమొస్తుంది. అతను గట్టిగా గర్జిస్తూ ఆమెపై దాడి చేస్తాడు. దాంతో ఆమె ఒక్కసారిగా ఒక రాయి మీద పడిపోతుంది. సింబా నా కొడుకు, నువ్వు ఇంకెప్పుడూ మా ఇద్దరి మధ్యలో రావటానికి ప్రయత్నించకు. అలా చేస్తే నేను నిన్ను బ్రతకనివ్వను. సింహం భార్య గాయాల పాలై ఉంటుంది. అయినా సింహం ఆమెను పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సింబా ఏడుస్తూ ఉంటాడు. అమ్మా, నీకేమీ కాలేదు కదా? సింబా ఏడుస్తూ ఉండగా అక్కడికి పులి వస్తుంది. పులి, సింహం భార్య మంచి స్నేహితులు.
మిత్రమా, ఇదంతా ఎలా జరిగింది?
సింహం భార్య పులికి జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
మహారాజుగారు ఇలా చేయటం ఏమీ బాగోలేదు. నేను ఇప్పుడే వెళ్ళి వైద్యుడిని తీసుకుని వస్తాను. మిత్రమా, నా దగ్గర అంత సమయం లేదు. నువ్వు సింబాను ఈ కిరాతకుడి నుంచి దూరంగా తీసుకుని వెళ్ళు. వీణ్ణి ఒక బలవంతుడు అలాగే మంచి సింహంగా పెంచి పెద్ద చెయ్యి. నువ్వు వీడికి తల్లిగా ఉండి వీడి బాగోగులు చూడు.
అమ్మా, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను
బాబు, నువ్విక్కడి నుండి వెళ్ళిపో. అంతేకాదు, నువ్వు నీ కిరాతకుడైన తండ్రి నుండి ఈ అమాయకపు జంతువులని కాపాడుతానని నాకు మాట ఇవ్వు. నువ్వు నా కలను నెరవేరుస్తావు కదా. పులి, నా మాట విను. ఆ రాక్షసుడు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు. నువ్వు వెంటనే సింబాను తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళి.
అని ఆమె మాట పూర్తి కాకముందే ప్రాణాలు విడిచేస్తుంది. ఇది చూసి పులి చాలా బాధపడుతుంది. తను సింబాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంతసేపటి తర్వాత సింహం తిరిగి అతని గుహకు వస్తాడు. అప్పుడక్కడ అతని భార్య చనిపోయి ఉండటం గమనిస్తాడు. అయితే సింబా మాత్రం గుహలో కనిపించడు. ఈ పిరికిది చచ్చింది, పీడ విరగడయింది. ఇలాంటి పిరికి వాళ్ళు బ్రతికుండటం కన్నా చావటమే మేలు. ఇప్పుడు నేను నా కొడుకుని నా ఇష్టం వచ్చినట్టు పెంచుతాను. అతను సింబాను చాలాసేపటి వరకు వెతుకుతూ ఉంటాడు. కాని సింబా ఎక్కడా కనిపించడు. అలాగే పులి కూడా కనిపించదు. అప్పుడు సింహం అతని మనసులో ఇలా అనుకుంటాడు, బహుశా ఆ పులి సింబాను తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోయింటుంది. ఆమె నా భార్యకి మంచి స్నేహితురాలు. అయినా ఎప్పటి వరకు నా నుండి సింబాని దూరంగా ఉంచుతుందో నేను చూస్తాను. ఏదో ఒకరోజు నా కంటపడక తప్పదు. అప్పుడు నేను ఆమెను చంపేస్తాను. ఇలా అనుకుని అతను కోపంగా గర్జిస్తాడు. అతని గర్జన అడవిలో నలువైపులా మ్రోగుతుంది. ఇక మరోపక్క పులి సింబాను తీసుకుని వేరే అడవికి వెళ్ళిపోతుంది. పులి సింబాను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. మంచి మంచి మాటలు చెబుతూ అతన్ని ఒక బలవంతుడైన మరియు మంచి హృదయం ఉన్న సింహంగా శిక్షణ ఇస్తుంది. అతని తండ్రి పట్ల కోపం పెరుగుతూనే ఉంటుంది. సింబా కొన్నాళ్ళకి పెద్దవాడవుతాడు. ఒకరోజు సింబా పులితో ఇలా అంటాడు, అమ్మా, ఇప్పుడు సమయం వచ్చింది, మనం మన అడవిలోకి వెళ్ళాలి.
బాబూ, నువ్వక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వు పెద్దవాడివయ్యావు. జరిగిన విషయాలన్నీ మర్చిపో. నీలో ఉన్న ద్వేషాన్ని అంతం చేసి ఒక కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. ఇంకా ఎన్ని రోజులు ఇలా ద్వేషంతో నీలో నువ్వు సతమతమవుతూ ఉంటావు?
అమ్మ నా కళ్ళ ముందే ప్రాణాలు విడిచింది. అప్పుడు నేను ఏమీ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు అమ్మకు ఇచ్చిన మాట పూర్తి చేసే సమయం వచ్చింది. నేను నా అడవిని, జంతువుల్ని ఆ దుష్టుడి నుండి కాపాడి తీరుతాను. ఇలా అని సింబా పులిని తీసుకుని తిరిగి అతని అడవి వైపుకు బయలుదేరుతాడు. అతను అడవిలోకి చేరుకోగానే అతని దృష్టి సింహం సైనికులపై పడుతుంది. సింహం సైనికులు ఒక గర్భవతి అయిన ఆవుని చుట్టుముట్టి ఉంటాయి. ఆవు సహాయం కోసం ప్రాధేయపడుతూ ఉంటుంది. కానీ సింహం సైనికులు ఆవు మాటలు పట్టించుకోకుండా దానిపై దాడి చేసే ప్రయత్నం చేస్తాయి. అంతలో సింబా ఆ సైనికులపై దాడి చేసి వాళ్లను అంతం చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న సింహం అతని సైనికులతో ఇలా అంటాడు, ఎంత ధైర్యం వాడికి! నా అడవికి వచ్చి నా సైనికుల్ని చంపుతాడా? సాయంత్రం అయ్యేలోగా వాణ్ణి నా ముందుకు తీసుకురండి. సింహం ఇలా చెప్తూ ఉండగానే అక్కడికి సింబా, పులి ఇద్దరూ వస్తారు. సాయంత్రం వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు, నేనే వచ్చేశాను. సింహం పులిని చూస్తాడు. ఓ, వీడు నా కొడుకా? అదే కదా, ఎవరికంత ధైర్యం బలం ఉందా నా సైనికుల్ని ఎదుర్కోవటానికి అనుకున్నాను. వీడు నా రక్తం. పులి, నేను నిన్ను చంపాలి అనుకున్నాను. కాని ఇప్పుడు సింబాను చూసిన తర్వాత నా మనసు మార్చుకున్నాను. నువ్వు సింబాని నాలాగే బలవంతుడు, ధైర్యవంతుడిగా తయారు చేశావు. వీడచ్చ నాలాగే ఉన్నాడు. సైనికులారా, వెళ్ళండి, వెళ్ళి ఒక మంచి వేటను తీసుకురండి. ఈరోజు పండుగ చేసుకోవాలి. నేను నీలా అసల్లేను. అలానే ఈరోజు నేను నిన్ను పండుగ కూడా చేసుకోనివ్వను. నేను నా తల్లికిచ్చిన మాటని నిలబెట్టుకోవటానికే ఇక్కడికొచ్చాను. నీలాంటి దుష్టుడు, కఠినమైన హృదయం కలవాడికి జీవించే హక్కు లేదు. అయితే నువ్వు నన్ను చంపుతావా? నీ తండ్రిని చంపుతావా? <laughs> ఒక్కసారి నీ చుట్టుపక్కల చూడు, నువ్వు ఒంటరిగా ఉన్నావు. నా సైనికులు ఎంతమందున్నారో చూడు. నువ్వు నా ముందు వందల సంఖ్యలో సైనికుల్ని పెట్టినా నేను నా తల్లికిచ్చిన మాటను తప్పకుండా నెరవేరుస్తాను. అలా సింబా సింహం మరియు అతని సైనికులపై దాడి చేస్తాడు. అతను సింహం అలాగే అతని సైనికుల్ని ఒక్కొక్కరిగా చంపేస్తాడు. ఇది చూసి జంతువులన్నీ ఎంతగానో సంతోషిస్తాయి.
బాబు, నువ్వు నీ తండ్రిని చంపలేదు. ఒక దుష్టుడిని చంపి ఈ అమాయకపు జంతువులని రక్షించావు. నువ్వే ఈ అడవికి అసలైన రాజువి
అని ఏనుగంటుంది. అమ్మ చెప్పేది, రాజు అనేవాడు అమాయకపు జంతువుల్ని కాపాడుతూ నిజాయితీగా ఉండాలని. రాజు దృష్టిలో తప్పు చేసేవాడు కన్న తండ్రైనా కొడుకైనా ఒక్కటే. ఇలా సింబా అడవికి రాజవుతాడు. ఒక మంచి రాజుగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, నీతికి నిజాయితీకి నిలబడేవాడే అసలైన రాజు అని. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పెద్ద ఏనుగు తెల్ల పులి బిడ్డ సింబా అయ్యాడు అడవికి రాజు. ఒకరోజు అడవికి రాజు సింహం పనిమీద పక్క అడవికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు గబ్బరనే తెల్లపులి అతనిపై వెనక నుంచి దాడి చేసి చంపేస్తాడు. గబ్బర్ సింహం భార్యని కూడా చంపటానికి బయలుదేరతాడు. సింహం భార్య గర్భవతిగా ఉంటుంది. అదే సమయంలో తను ప్రసవ వేదన అనుభవిస్తూ ఉంటుంది. అక్కడ పులి భార్య అయిన రోమా సింహం భార్యకు సహాయం చేస్తూ ఉంటుంది. సింహం భార్య ఒక అందమైన బిడ్డకు జన్మనిస్తుంది. ఇక అంతలోనే అక్కడికి గబ్బరొస్తాడు. గబ్బర్ని చూసి రోమా ఆనందంతో ఇలా అంటుంది,
ఏవండి, ఇటు చూడండి, మన అడవికి యువరాజు వచ్చేశాడు. యువరాజు ఎంత అందంగా ఉన్నాడో చూడండి.
ఆ సమయంలోనే అక్కడ సింహం భార్య అలాగే రోమా తప్ప ఇంకా ఎవరూ లేరు. దాంతో గబ్బర్ బలహీనంగా ఉన్న సింహం భార్యపై దాడి చేసి ఆమెను కూడా చంపేస్తాడు. రోమా గబ్బర్ యొక్క ప్రవర్తనని చూసి అవాక్కవుతుంది. గబ్బర్ పిల్లాడి వైపు వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు రోమా ఇలా అంటుంది,
ఏంటి మీరు ఇలా చేశారు? ఈ విషయం కనుక మహారాజు గారికి తెలిస్తే ఆయన ఈ విషయాన్ని తట్టుకోలేరు.
ఈ విషయం తెలియాలంటే అతను బ్రతికుండాలి కదా. వాణ్ణి నేను ఎప్పుడో చంపేశాను. ఈ పిల్లాన్ని కూడా చంపేసి నేనే ఈ అడవికి రాజునవుతాను. రోమాకి పులి చేసినటువంటి కుట్ర తెలిసిపోతుంది.
పులి మరియు రోమా కష్టాల్లో ఉన్నప్పుడు సింహం అతని భార్యే వాళ్ళని చేరదీసి అడవిలో ఉండటానికి అనుమతినిచ్చారు. కాని గబ్బర్ ఈ విషయాలన్నీ మర్చిపోయి అత్యాసపరుడయ్యాడు. రోమా మాత్రం ఆ పసివాడు చనిపోబోతుంటే ఎలా వదిలేయగలుగుతుంది? అందుకే తను గబ్బర్ ముందు ఆ పసివాడి ప్రాణాల్ని వదిలేయమని ప్రాధేయపడుతుంది.
నేను నీకు మాటిస్తున్నాను, నేను ఈ పిల్లవాడికి ఇతని తల్లిదండ్రులు ఎలా చనిపోయారన్న విషయం ఎప్పటికీ చెప్పను. దయచేసి ఈ పిల్లవాడిని వదిలేయండి.
రోమా ఎంతగానో ప్రాధేయపడుతుంది. గబ్బర్ రోమా మాటలు విని పిల్లాన్ని వదిలేస్తాడు. గబ్బర్ అడవికి రాజవుతాడు. గబ్బర్ జంతువుల్ని అతని బానిసలుగా మార్చుకుంటాడు. జంతువులు స్వేచ్ఛగా బ్రతికే అధికారాన్ని కూడా తీసుకుంటాడు. పాపం జంతువులు మాత్రం గబ్బర్ ముందు ఏం చేయగలుగుతాయి? నోరు మూసుకొని ఎలాగోలాగా తమ జీవనాన్ని సాగిస్తూ ఉంటాయి. రోమా ఆ పిల్లాడికి సింబా అని పేరు పెడుతుంది. తను అతనికి తల్లిగా మారి అతని బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. సింబా చాలా చిన్నవాడు కాబట్టి అతనికేమీ తెలియదు. సింబా రోమాని ఎలా అయితే తల్లిలా భావించేవాడో అలాగే గబ్బర్ని కూడా తండ్రిలాగానే భావించేవాడు. ఒకరోజు సింబా గబ్బర్తో ఇలా అంటాడు, నాన్నా, అడవిని చూడాలని నాకు చాలా కోరికగా ఉంది, నన్ను తీసుకువెళ్ళవా? అరే, నీకు ఎన్నిసార్లు చెప్పాన్రా నన్ను నాన్న అని పిలవద్దు అని, నీకర్థం కాదా? పోయిక్కడ్నుంచి. దగ్గరకొచ్చిన సింబాని గబ్బర్ దూరంగా తరిమేస్తాడు. సింబా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు రోమా సింబాని ఓదారుస్తూ అతన్ని బుజ్జగిస్తుంది. రోమా స్వయంగా సింబాని అడవి చూపించటానికి తీసుకువెళ్తుంది. ఒకరోజు సింబా ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉంటాడు. అప్పుడు అతని ముందు ఒక జింకొస్తుంది.
బాబు సింబా, నేను ఎప్పటినుంచో నిన్ను వెతుకుతున్నాను. బాబు, గబ్బర్ నీ తండ్రి కాదు. మీ నాన్నను చంపింది గబ్బరే. బాబు, వాడు నిన్ను కూడా చంపేస్తాడు.
ఏంటి నువ్వేదో మాట్లాడుతున్నావు? నువ్వు అబద్ధం చెప్తున్నావు.
గబ్బర్ మీ నాన్నని చంపటం నేను స్వయంగా నా కళ్ళతో చూశాను. అప్పుడు నేను భయంతో ముందుకు రాలేదు. నీకు నా మాటలపై నమ్మకం లేకపోతే వెళ్ళి రోమాతో జరిగిన విషయం అడుగు.
సింబా ఇంటికి తిరిగొచ్చి రోమాని జరిగిన విషయం గురించి అడుగుతాడు. ఇదంతా విన్న రోమా ఒక్కసారిగా కంగారు పడుతుంది.
ఇదంతా అబద్ధం బాబు. నువ్వు
రోమా తడబాటు చూసి సింబా జరిగిన విషయం మొత్తం అర్థం చేసుకుంటాడు. ఎవరినైతే నేను నా తండ్రి అనుకున్నానో వాడేనా నా తల్లిదండ్రుల్ని చంపిన హంతకుడు? అందుకే నేను ఎప్పుడు అతనికి దగ్గరగా వెళ్ళినా అతను నన్ను తరిమేసేవాడు, నన్ను చీదరించుకునేవాడు. ఇప్పుడు నేను ప్రతీకారాన్ని తీర్చుకుంటాను, గబ్బర్ని చంపేస్తాను. ఇంతలోనే గబ్బర్ అక్కడికి వస్తాడు. మొత్తం విషయం వింటాడు.
చూసావా రోమా, నువ్వు ఎవరినైతే కొడుకు కొడుకు అని చేరదీశావో వాడే ఈరోజు నీ భర్తని చంపాలి అనుకుంటున్నాడు. ఇలాంటి కొడుకు నీకు అస్సలొద్దు. గబ్బర్ కోపంగా సింబాపై దాడి చేస్తాడు. సింబా గబ్బర్ దాడికి కింద పడిపోతాడు. రోమా గబ్బర్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. కాని గబ్బర్ సింబాని గాయపరుస్తాడు. సింబా అక్కడి నుంచి పారిపోతాడు. పరిగెడుతూ పరిగెడుతూ వేరే అడవి వైపుకు వెళ్తాడు. అతను చాలా వేగంగా పరిగెడుతూ ఉంటాడు. అకస్మాత్తుగా అతను ఒక ఏనుగుని ఢీకొంటాడు. సింబా ఏనుక్కి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. నేను పెద్దవాన్నై ఉంటే ఆ గబ్బర్ ప్రాణాలు తీసేవాణ్ణి. కాని చిన్నవాణ్ణి, బలహీనుణ్ణి. నన్ను నేను ఎలా కాపాడుకోవాలో తెలియటం లేదు. ఇక ఏనుగు ఏదో చెప్పబోతుంది. ఇంతలోనే అక్కడికి గబ్బర్ వస్తాడు. గబ్బర్ సింబాని చూసి గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు. అరే ఓ పిల్ల బచ్చా, ఇప్పుడెక్కడికెళ్తావు? ఇక నీ పెద్ద పెద్ద మాటలు ఆపు. నేను నిన్ను నీ తల్లిదండ్రుల దగ్గరికి పంపిస్తాను.
చూడు సింబా, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. ధైర్యంగా నీ శత్రువుతో తలబడు. తప్పకుండా నీకు విజయం వరిస్తుంది.
ఇది విన్న గబ్బరిలా అంటాడు. ఓసై బండ ఏనుగు, నువ్వెవరివి మధ్యలో చెప్పటానికి? నేను నిన్ను కూడా చంపేస్తాను. గబ్బర్ సింబాపై దాడి చేస్తాడు. గబ్బర్ దాడి వల్ల సింబా బలం మేలుకుంటుంది. వాళ్ళిద్దరూ గొడవ పడతారు. గబ్బర్ బలం ముందు సింబా బలహీనపడుతూ ఉంటాడు. అంతలోనే ఏనుగు మధ్యలోకి వచ్చి గబ్బర్ని తన కాళ్ల కింద తొక్కి చంపేస్తుంది. నీకు చాలా కృతజ్ఞతలు. నీ వల్లే నేను నా తల్లిదండ్రుల చావుకి ప్రతీకారం తీర్చుకోగలిగాను. నేను నీ సహాయాన్ని ఎప్పటికీ మరిచిపోను. సింబా తిరిగి అడవికొస్తాడు. జంతువులు గబ్బర్ చావు గురించి విని ఎంతో ఆనందపడతాయి. సింబా పెద్దవాడయ్యేంత వరకు రోమా అడవి బాగోగులు చూసుకుంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మోసం మరియు కుట్ర చేసేవారికి ఏదో ఒకరోజు శిక్ష తప్పకుండా పడుతుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.